చాలా రోజుల తర్వాత భైరవ మూవీతో మన ముందుకు రాబోతున్న మంచు మనోజ్ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకున్నారు. గత కొద్ది రోజులుగా మంచు ఫ్యామిలీలో జరుగుతున్న ఆస్తి వివాదాల వలన మంచు మనోజ్ ఫ్యామిలీకి దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. ప్రేమించి పెళ్లి చేసుకున్న మంచు మనోజ్, భూమా మోనికాలకు ఒక బాబు, ఒక పాప. మార్చి 19న మోహన్ బాబు గారి బర్త్డే సందర్భంగా తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీలో జరిగిన యాన్యువల్ డే సెలబ్రేషన్స్కి మోహన్ బాబు గారి ఫ్యామిలీ హాజరై బర్త్డే సెలబ్రేషన్స్ చేశారు. మనోజ్ మాత్రం తన పాప అయిన దేవసేన శోభ మోహన్ బాబు గారి ఫోటో దగ్గర నిల్చొని ఉన్న మూమెంట్ని షేర్ చేస్తూ, పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న, మన వేడుక రోజున మీ పక్కన లేనందుకు బాధగా ఉంది, మిమ్మల్ని కలవడానికి ఎదురు చూస్తున్నా నాన్న, నా సర్వస్వంతో మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటూ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేశారు. ఆ మూమెంట్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.